వచ్చేప్పుడు ఇంకొకళ్ళని ఎత్తుకున్నాడు, పోయేప్పుడు ఎవరిని ఎత్తుకున్నాడు? కృష్ణుడు ఎక్కడ ఎత్తుకున్నాడు? నెత్తిపైన. బుద్ధి ఎక్కడ ఉంటుంది మనిషికి? మీకు బుద్ధి లేదు అని అంటారు కానీ మీకు బుద్ధి లేదు అని కారణం తొడలో కొడతారా? బుద్ధి బుద్ధి ఉండే స్థానం ఏది అంటే మన శిరస్సు. శిరస్సునందు కృష్ణ పరమాత్మను పెట్టుకుని వెళ్ళినాడు. అంటే ఎవని బుద్ధిలో పరమాత్మ ఉంటాడో వానికి బేడీలు ఉండవు, వానికి చెరసాల ఉండదు, వానికి బంధాలు ఉండవు. ఎవని బుద్ధిలో యోగమాయ ప్రవేశిస్తుందో, యశోదాదేవి కూతురు ఎవరు? యోగమాయ. యోగమాయ ఎవని బుద్ధిలో ప్రవేశిస్తుందో వానికి చెరసాల, వానికి బంధాలు, వానికి బేడీలు. ఇప్పుడు మనం ఎవరిని పెట్టుకోవాలి బుద్ధిలో? పరమాత్మను పెట్టుకోవాలి. కానీ యోగమాయ యోగమాయ పెట్టుకుంటే సంసారమే, పరమాత్మను పెట్టుకుంటే మోక్షము. శ్రీకృష్ణ గోవింద.